Hello friends, welcome to our channel maata muchata.
Serial నటి మహేశ్వరి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
బుల్లితెరపై ప్రసారమయ్యే సీరియల్స్తో ప్రేక్షకులకు దగ్గరైంది నటి మహేశ్వరి. వదినమ్మ, శశిరేఖ పరిణయం వంటి సీరియల్స్తో బాగా ఫేమస్ అయింది. ఈమెకు సొంతంగా ఓ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఈ ఛానల్ ద్వారా బాగానే సంపాదిస్తుంది నటి మహేశ్వరి. ఇందులో తన వ్యక్తిగత విషయాలను ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటుంది.
ఈ జంట పలు షోలో కూడా పాల్గొన్నారు. ఇస్మార్ట్ జోడీ ఫ్యామిలీ నెంబర్ 1 షోలో కూడా పాల్గొని అందరినీ ఆకట్టుకున్నారు. ఇక మహేశ్వరి తరచు ఫుల్ గా యాక్టివ్ గా ఉంటుంది. తన ఫ్యామిలీ లైఫ్ ని అలాగే పర్సనల్ లైఫ్ ని సరిగ్గా బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తుంది నటి మహేశ్వరి. తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా సోషల్ మీడియాలో అభిమానులకు తెలియజేస్తూ ఉంటుంది.
ఇక మహేశ్వరి దంపతులకు ఒక కుమార్తె ఉన్న విషయం అందరికీ తెలిసిందే. రీసెంట్ గానే మహేశ్వరి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తాజాగా బాబు నామకరణం ఫంక్షన్ ని చాలా గ్రాండ్ గా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఇక కుమారుడికి మేధాంష్ నందన్ అని పేరు పెట్టారు ఈ దంపతులు. ఇక ఈ వేడుకకు బుల్లితెర తారలు కూడా హాజరై సందడి చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మహేశ్వరి కొడుకు బారసాల ఫంక్షన్ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.